Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, welcome to my channel Srijanu vlogs. ఈ రోజు ఇంట్రెస్టింగ్ వీడియో ఏంటంటే, మ్యాక్సిమం మీరు అందరూ thumbnail చూస్తూ ఉంటారు. అవునండి, ఈరోజు నా ఇంట్రో వీడియో అంటే ఇంట్రడక్షన్ వీడియో అనమాట. నిజం మీ అందరికీ డౌట్ రావచ్చు, ఏంటి ఇన్ని రోజుల తర్వాత ఇంట్రో వీడియో చేస్తున్నారు, స్టార్టింగ్లోనే చేయాలి కదా అని మీకు అనిపించవచ్చు. ఆ డౌట్ క్లారిటీ అయితే ఈ వీడియో తప్పకుండా ఇస్తాను. ముందుగా నా యూట్యూబ్ జర్నీ, అసలు నా యూట్యూబ్ ఎలా స్టార్ట్ అయ్యింది అన్న విషయాలు మీతో షేర్ చేసుకుంటాను అనమాట.
యూట్యూబ్
స్టార్ట్ చేద్దామని ఒక టూ ఇయర్స్ బ్యాకే నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండేది అనమాట. కొన్ని కొన్ని కారణాల వల్ల నేను యూట్యూబ్ అన్నది స్టార్ట్ చేయలేకపోయాను. స్టార్ట్ చేయలేకపోయినా నాకు కొన్ని డౌట్స్ ఉండే అనమాట. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందే ఏంటి, నా వీడియోస్ వెళ్తాయా, నేనంటూ వీడియోస్ చేస్తే తప్పకుండా వెళ్తాయి, అంటే నా వీడియోస్ని చూస్తారా అందరూ, దానికి దానికి వ్యూస్ వస్తాయి నిజంగా అని చెప్పేసి అనుకునేదాన్ని. కానీ రాకపోయినా పర్లేదు, ఇంట్రెస్ట్ ఉంది కదా, పట్టుదల ఉంది కాబట్టి చేద్దాం, వెళ్ళిన కాడికే వెళ్తాయి, లేదంటే లేదు అని చెప్పేసి యూట్యూబ్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. నిజంగా చాలా గుడ్ రెస్పాండ్ వచ్చిందనమాట. ప్రస్తుతం నాకు ఫైవ్ హండ్రెడ్ దగ్గరలో సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. చాలా హ్యాపీ. ఛానల్ నేమ్ వచ్చేసి శ్రీజాను వ్లాగ్స్ అనమాట. ఇందులో cooking videos, travelling videos and pregnancy tips, baby care videos and food challenge videos, ఇంకా etcetera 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 more than వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలి అంటే కనుక నాకు కామెంట్ చేసేయండి. అంతేకాకుండా నేను మా ఫ్యామిలీ చాలా వరకు సపోర్ట్ చేయలేదు నాకు స్టార్టింగ్లో ఉండేదానికి. ఎందుకంటే యూట్యూబ్లో బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, అంతేకాకుండా యూట్యూబ్ వద్దు అని చెప్పేసి సడన్గా చెప్పేశారు. చెప్తే లేదు లేదు చేస్తాను అని చెప్పేసి చెప్పిన తర్వాత యూట్యూబ్ నేను స్టార్ట్ చేసిన తర్వాత గుడ్ రెస్పాండ్ వచ్చింది దాన్ని బట్టి ఇంక వాళ్ళు ఏం అనలేదు. అయితే ఇంట్రో వీడియో చేద్దాం, గుడ్ రెస్పాండ్ వస్తుంది కదా అని చెప్పేసి ఇంట్రో వీడియో చేస్తున్నాను అనమాట. నా వీడియో మీలో ఎంతమందికి నచ్చింది అన్నది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కామెంట్ చేయకపోయినా లైక్ మాత్రం కొట్టండి. ఎందుకంటే నిజంగా నా వీడియో ఈ వీడియో అయితే నిజంగా చూస్తారా లేదంటే నా వీడియోని పూర్తిగా వింటారా అన్న డౌట్ నాకు ఇప్పుడు కూడా అలాగే ఉందన్నమాట. ఎంత కాన్ఫిడెంట్ ఉన్నా కొంచెం డౌట్ అయితే ఉంటుంది కదా ఎవరికైనా, ఆ డౌట్ తోటే అయితే ఉన్నాను. ఒకవేళ మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అంతేకాకుండా నా వీడియోని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తెలుసు కదా మీకు, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం.
మాత్రం
సారీ అండి, మీతో ఇంకో విషయం షేర్ చేసుకోవడం మర్చిపోయాను. స్టార్టింగ్లో మన ఛానల్ నేమ్ జాను సోను అని ఉండేది. మేమిద్దరం సిస్టర్స్ అనమాట. సిస్టర్స్ అయితే ఇద్దరు ఒకటే ఛానల్ రన్నింగ్ చేద్దాం అని చెప్పేసి క్రియేట్ చేసాము ఛానల్. కొన్ని రోజులు అది కూడా రన్నింగ్ అయింది. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల తను వేరే ఛానల్, నేను వేరే ఛానల్ పెట్టుకున్నాం అనమాట. తన ఛానల్ నేమ్ వచ్చేసి సోనా వెబ్స్ అనమాట. తనకు కూడా యూట్యూబ్లో చాలా గుడ్ రెస్పాండ్ అయితే వచ్చింది. తన ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా చెప్పాను కదా మీకు నేను స్టార్టింగ్ యూట్యూబర్ అని చెప్పేసి, ఏమేమన్నా వీడియోస్ చేయాలి, ఒకవేళ నా వీడియోస్ మీకు నచ్చిందంటే, ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే కనుక నా వీడియోకి మీకు రెస్పాండ్ అవ్వండి తప్పకుండా. అంతేకాకుండా ఏమైనా కొత్త కొత్త వీడియోస్ ఎక్స్పెక్ట్ చేయాలి అంటే కనుక నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మ్యాక్సిమం మీరు పెట్టిన కామెంట్స్కి నేను రిప్లై తప్పకుండా ఇస్తాను. అంతేకాకుండా మీరు చెప్పిన వీడియోస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను అనమాట. నా వీడియోస్ని ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాదు, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. By the way, thank you friends, thanks for watching. Bye bye.